70% ఉడికించిన కూరగాయలు, కొంచెం ఉప్పు పసుపు వేసుకొని 70% ఉడికించిన కూరగాయలు, తర్వాత పసుపు, కారం, ధనియాల పౌడర్, ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక చెక్క, లవంగం, యాలక బుడ్డలు వేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి అల్లం పేస్టు, జీలకర్ర పౌడర్, వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోండి. తర్వాత నిమ్మరసము పిండి పెట్టుకోండి. దాంతో గింజలు వేస్తే చేదు వస్తుంది. మళ్ళీ పెరుగు, పెరుగేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. బాగా కలపాలి, ముక్కలకి పట్టేలాగా. కలుపుకున్నాక మళ్ళీ నెయ్యి ఒక 2 చెంచాలు వేసుకోండి. ఆయిల్ కొంచెం ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇట్లే ఒక 2 మినిట్స్ పెట్టేయాలి.